అయితే ఇప్పుడు మనము ఎక్కువ తక్కువ గురించి నేర్చుకుందాం. ఏంటి నేర్చుకుందాము? అయితే నేను ఇప్పుడు ఈ రెండు డబ్బాలు గీసిన కదా రౌండ్లు. దీక్షిత ఇక్కడ చూడు, ఈ రెండు రౌండ్లు గీసిన కదా, దీంట్లో నేను కొన్ని గింజలు, దాంట్లో కొన్ని గింజలు పెడతా. మీరు ఎందుట్లో ఎక్కువ ఉన్నాయి, ఎందులో తక్కువ ఉన్నాయి చెప్పాలి నాకు, సరేనా? చెప్పండి. ఆగండి, ఆగు.
ఎక్కువ.
సాయిశ్రీ లేవు.
లేవు.
ఇప్పుడు చెప్పు, రెండు డబ్బాలు ఇక్కడ, రెండు డబ్బాల ఎందుట్లో ఎక్కువ ఉన్నాయి, ఎందులో తక్కువ ఉన్నాయి?
దీనిలో ఎక్కువ, దీనిలో పెన్గానం ఉండే.
ఎక్కువ, ఎక్కువ.
ఎక్కువ ఉండే, దీనిలో కొన్ని ఉంది.
ఎక్కువ, తక్కువ.
ఎక్కువ, తక్కువ.
అయితే ఇప్పుడు ఇంకేం చెప్పున్నా?
తక్కువ, ఎక్కువ, తక్కువ, ఎక్కువ, తక్కువ.
ఇప్పుడు కూడా చెప్పాలి నాకు. ఆగు. ఇప్పుడు ఇందులో ఎక్కువ ఏమైనా తక్కువ ఏమి ఉన్నాయి?
ఎక్కువ, దీనిలో కొన్ని ఉండే, దీనిలో పెన్.
అదే ఎక్కువ అనాలే, ఇవి తక్కువ అనాలి. అర్థమైతే సాయిశ్రీ? ఇవి ఎక్కువ ఉన్నాయని చెప్పాలి, ఇవి తక్కువ ఉండాలి. కొన్ని అంటారు, పెయిన్ అంటారు, కానీ దీనిని మళ్ళీ మనం ఏమని పిలుచుకోవాలి? ఈ డబ్బాలో ఇవి ఎక్కువ ఉన్నవి, ఇవి తక్కువ ఉన్నవి కదా.
ఇక్కడ
లేవు దా సాత్విక, లేవు.
అది లేపుకోవాలి.
సాత్విక లేవు. ఇప్పుడు చెప్పమ్మా నువ్వు. లేవు లేవు, పైకి లేవు. చెప్పు ఇప్పుడు ఎందులో అయితే ఎక్కువ ఉన్నాయి, ఇందులో తక్కువ ఉన్నాయి చెప్పు నాకు. లేవు దీక్షిత, నీ లేవు. దీక్షిత లేవు. చెప్పు, ఎందులో తక్కువ ఉన్నాయి, ఎందులో ఎక్కువ ఉన్నాయి? ఇక్కడ నేను ఇక్కడ
ఇందులో
ఇందులో ఇంకా చెప్పు. తక్కువ. ఇంకా గట్టిగా చెప్పాలి అదేదో.
ఎక్కువ.
ఇంకా గుడ్.
తక్కువ.
అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. ఎక్కువ, తక్కువ, తక్కువ, ఎక్కువ.
తక్కువ, ఎక్కువ.
గుడ్. అందరు బాగా చెప్పింది కదా. గుడ్. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. బంద్.